నటసింహం నందమూరి బాలకృష్ణను కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్తో సత్కరించింది. సినీ రంగంలో ఆయన చేసిన సేవలు గుర్తించిన కేంద్రం దేశ మూడో అత్యుత్తమ పురస్కారం ప్రకటించింది. నటుడిగా, రాజకీయ నాయకుడిగా, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్ గా బాలయ్య సేవలు అందిస్తున్నారు. నట విఖ్యాత నందమూరి తారకరాముడి నట వారసుడిగా తాతమ్మ కల చిత్రం ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సినీ రంగం ప్రవేశం చేసిన బాలకృష్ణ సాహసమే జీవితం సినిమా ద్వారా కథానాయకుడిగా ఎదిగారు. ఇప్పటి వరకు నూట తొమ్మిది చిత్రాల్లో నటించిన బాలకృష్ణ చారిత్రక, జానపద, పౌరాణిక, సాంఘిక చిత్రాల్లో నటించి మెప్పించారు. తండ్రి బాటలోనే రాజకీయాల్లోకి ప్రవేశించిన నందమూరి బాలకృష్ణ అక్కడ కూడా తిరుగులేని విజయం సాధించారు. ఎన్టీఆర్ పోటీ చేసిన హిందూపురం నుంచే వరుసగా మూడుసార్లు విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్ గా పేదలకు చౌకగా వైద్య సేవలు అందిస్తున్నారు. బాలకృష్ణకు అవార్డు దక్కడంపై C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ తో పాటు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ శుభాకాంక్షలు తెలిపారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర హోంశాఖ పోలీస్, అగ్నిమాపక, హోంగార్డ్, సివిల్ డిఫెన్స్ అధికారులకు వివిధ పోలీసు పతకాలను ప్రకటించింది. దేశవ్యాప్తంగా తొమ్మిది వందల నలభై రెండు మందికి శౌర్య సర్వీసు పతకాలు అందజేయనుంది. ఈ మేరకు అవార్డుల జాబితాను విడుదల చేసింది. ఇందులో తొంభై ఐదు మందికి శౌర్య, నూటొక్క మందికి రాష్ట్రపతి విశిష్ట సేవా పతకాలు, ఏడు వందల నలభై ఆరు మందికి పోలీస్ విశిష్ట సేవా పతకాలను ప్రకటించింది. మావోయిస్టులు, ఉగ్రవాదులతో పోరాడుతున్న భద్రతా బలగాలకు ఈ ఏడాది ఎక్కువ పతకాలు లభించాయి. కేంద్ర హోంశాఖ ప్రకటించిన పురస్కారాల్లో తెలంగాణ నుంచి పన్నెండు మందికి పోలీసు విశిష్ట సేవా పతకాలు దక్కాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి chief head warder Kadali Arjunarao, warder Undrajavarapu Veera Venkata సత్యనారాయణకు correctional service విభాగంలో పోలీసు విశిష్ట సేవా పతకాలు దక్కాయి.